షారాజుపేట గ్రామంలో పలు బాధిత కుటుంబాలను పరామర్శించారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం షారాజ్పేట గ్రామంలో పలు బాధిత కుటుంబాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే పరామర్శించి ఆర్థిక సహాయాన్ని అందజేశారు. గ్రామానికి చెందిన ఇలా కరుణాకర్ అనారోగ్యంతో మృతి చెందగా అతడి కుటుంబాన్ని పరామర్శించి ఆర్థిక సహాయం అందజేశారు. అదే గ్రామానికి చెందిన తాజా మాజీ వార్డు సభ్యులు పెండ్యాల సాయి కుమార్ గుండెపోటుతో మృతి చెందగా అతడి కుటుంబాన్ని పరామర్శించి ఆర్థిక సహాయం అందజేశారు. గ్రామానికి చెందిన ఇలా కుమార్ అనారోగ్యంతో బాధపడుతుండగా అతడి ఆరోగ్య పరిస్థితి తెలుసుకొని ధైర్యంగా ఉండాలని తెలియజేశారు. షారాజుపేట గ్రామానికి చెందిన దూడల శ్రీను రోడ్డు ప్రమాదంలో గాయపడగా వారిని పరామర్శించి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు.
మనం మీ బాధను అర్థం చేయండి. ఓకే బిడ్డ, ఓకే నాన్న. ఏం చేస్తాం, ఆయన అదృష్టం కాడిపోవాలి. ఎందుకు మరి హాస్పిటల్ మళ్ళీ హార్ట్ అటాక్ వచ్చిందా? ఏ హాస్పిటల్ పోయారు? అంత 2-3 రోజులు సిక్ అయింది కదా. ఒకటే రోజులా? ఇట్లా ఎన్ని రోజులు అయింది?
2-3 నెలలు అవుతుంది.
ఈ సర్జరీ అయిందా? ఇక్కడ సర్జరీ
అయింది సర్జరీ అయింది.
మాట వస్తలేదా?
మాట వస్తుంది ఒకటి.
ఏం కట్టగా?
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.